On screen please.
Junior NTR గారు.
Hello guys, welcome back to Shiva Vibe. Prashanth Varma తెలుసు కదా భయ్యా, అదే హనుమాన్ డైరెక్టర్ అనమాట. తనైతే రీసెంట్ గా ఒక అవార్డు ఫంక్షన్ లో ఒక అవార్డు తీసుకున్నాడు. సో అందులో అవార్డు తీసుకుంటూ ఉండగా తను వెళ్ళిపోతూ ఉండగా స్పీచ్ ఇచ్చి యాంకర్ మధ్యలో వండుకొని, సో నేను మీకు కొన్ని పిక్స్ ఇస్తాను, సో ఆ పిక్స్ చూసి ఆ పాత్రకి ఎవరు సూట్ అవుతారో మీరు చెప్పాలి అని చెప్పాడు. సో ఓకే అని ఇంకా ప్రొసీడ్ అయిపోయారు. ఇంకా ఒక్కొక్క ఇమేజే ఇక స్క్రీన్ మీద కనబడ్డాయి. ఇంకొక ఒక్కొక్క దానికి ఆన్సర్ ఇచ్చుకుంటూ పోయాడు మన ప్రశాంత్ వర్మ. సో దాంట్లో ఒక లేడీ ఓరియంటెడ్కి కాళికాదేవి అని ఒక రెఫరెన్స్ వచ్చింది భయ్య. దానికి ఎవరు సూట్ అవుతారంటే ఒక పేరు చెప్పారు. నాకైతే షాక్ అయిపోయింది అనమాట. అన్ఎక్స్పెక్టెడ్, నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఆవిడికి పేరు కరెక్ట్గా ఇది పాత్ర సూట్ అవుతుందని ఈయన అనుకున్నారు. బట్ మీరేమనుకుంటే తప్పకుండా మనకు ఆర్డర్ తెలియజేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా ఫస్ట్ నుంచి చూసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ భీముడు, మనకి మహాభారతంలో భీముడు ఉన్నాడు కదా, ఆ భీముడి క్యారెక్టర్ ఎవరికి బాగా సూట్ అవుతుంది ప్రశాంత్ వర్మ గారు అంటే మన ఎన్టీఆర్ గారు అన్నారు టక్కన, అసలు నిమిషం కూడా ఆలోచన చేయకుండా. నెక్స్ట్ కాళికాదేవి ఎవరు సూట్ అవుతుంది అంటే సమంత అన్నారు భయ్యా. రియల్లీ నాకైతే షాక్ అయిపోయింది.
కాళికాదేవి సమంత గారు.
అంటే సమంత గారు అంత యాప్ట్గా సూట్ అవుతారా అనిపించింది నిజంగా. సో ప్రశాంత్ వర్మ గారికి ఏ యాంగిల్లో కనిపించారు కానీ సమంత గారు నాకైతే అంత సూట్ అవుతుందా అని ఒక డౌట్ ఉంది భయ్యా. సో మీకేం డౌట్ ఉందో తప్పకుండా మాకు ఆర్డర్ తెలియజేయండి. మీరైతే పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది అనుకుంటారు సమంత కాళికాదేవికి. అండ్ ఇక నెక్స్ట్ వచ్చేసి లార్డ్ కృష్ణ ఎవరు సూట్ అవుతారు అంటే టక్ మని ఇంకా మన మహేష్ బాబు గారి పేరు అయితే చెప్పేశారు. సో నెక్స్ట్ వచ్చేసి లార్డ్ శివ ఎవరు సూట్ అవుతుంది భయ్యా అంటే ఏముంది, సింగిల్ టేక్లో ప్రభాస్ అంతే అనేసాడు. సో దాని తర్వాత వండుకొని ఇంకా నరసింహ అవతారం ఎవరు సూట్ అవుతుంది అంటే జై బాలయ్య బాలకృష్ణ గారు అని చెప్పారు భయ్యా. సో ఇంకా నెక్స్ట్ పరశురామ అవతారం ఎవరు సూట్ అవుతుంది అంటే నో నో నో, నేను రివీల్ చేయాలనుకుంటాను లేదు, అది కానీ చెప్తే మళ్ళీ బాంబు పేలిపోద్ది, సో వద్దు అని చెప్పారు. సో లిటరల్లీ పరశురామ అవతారం నాకు తెలిసినంత వరకు ప్రభాస్ ఏమన్నా ఆ పాత్ర సెట్ చేస్తారేమో అనిపిస్తుంది భయ్యా, లేకపోతే ఇంకెవరైనా అనేది నాకు ఇంకా క్లారిటీగా తెలీదు. సో నెక్స్ట్ చూడాలి ఎవరా అనేది. సో మొత్తానికి ఈ పాత్రలు ఇన్ని చెప్పాడు కదా ప్రశాంత్ వర్మ. సో ఇందులో కరెక్ట్ భయ్యా ఇవి సూట్ అయ్యాయి, నో భయ్యా ఇతనికి సూట్ కాదు అని మీకు ఏమనిపిస్తుంది, ఎవరితో అనిపిస్తుంది తప్పకుండా మనకు కామెంట్ తెలియజేసి ఒక లైక్ కొట్టు, ఒక షేర్ కొట్టు, ఒక సబ్స్క్రైబ్ చేసి చెక్ చేయండి మళ్ళీ.